Welcome to Vision five T V. Telugu చిత్రసీమలో మాయాబజార్ cinema ఓ మాణిముత్యం. KV Reddy దర్శకత్వం ప్రతిభ, కృష్ణుడిగా ఎన్టీఆర్ ఘటన, ఘటోత్కచుడిగా ఎస్వి రంగారావు ఆహార్యం, శశిశేఖర్గా సావిత్రి చిలిపితనం, అభిమన్యుడిగా ఏఎన్ఆర్ ఎక్స్ప్రెషన్స్, ఇలా ప్రతిదీ ఈ సినిమా కలకాలం గుర్తుండిపోయేలా చిత్రరాజ్యంగా తెలిసింది. ఇక ఈ సినిమాలోని ఎన్టీఆర్ తొలిసారి శ్రీకృష్ణుడి పాత్రలో నటించారు. అసలు ఈ క్యారెక్టర్లో ఎన్టీఆర్ను చూసిన జనం నిజంగా శ్రీకృష్ణులానే ఉన్నాడేమో అనుకున్నారు. అంతలా ఆ పాత్రలకు జీవించేశారు ఎన్టీఆర్. ఇక మాయాబజార్తో కలిసి తన కెరియర్లో పదిహేడు సార్లు శ్రీకృష్ణుడిగా నటించారు ఎన్టీఆర్. అయితే తొలిసారి కృష్ణుడి పాత్రలో వేసిన సమయంలో ఎన్టీఆర్ చాలా టెన్షన్ పడ్డారంటూ నటుడు రాజీవ్ కనకాల చెప్పారు. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో రాజీవ్ కనకాల ఆనాడు ఇలా జరిగిందంటూ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఎన్టీఆర్ రాగానే దండం పెట్టమని, ఇప్పుడున్న హీరోలు వారి యాక్టింగ్ గురించి మీరేం చెబుతారు అంటూ యాంకర్ అడిగిన ప్రశ్నకి ఎన్టీఆర్ టాపిక్ తీసుకొచ్చారు రాజీవ్ కనకాల. రాను రాను నేర్చుకునేటప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది. ఒక్కొక్క డైరెక్టర్ దగ్గర ఒక్కొక్కటి నేర్చుకోవాలి. ఇన్స్టిట్యూట్లో నేర్చుకోకపోయినా కానీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఏం ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్నారు. మాయాబజార్లో కృష్ణుడి వేషం చేయడానికి నేనేంటి, కృష్ణుడేంటి అని రామారావు గారు ముందు చాలా కంగారు పడ్డారట. కానీ నాగిరెడ్డి గారు, కేవీ రెడ్డి వాళ్ళు ఏం చేశారంటే మేకప్ వేసిన వెంటనే ఎన్టీఆర్ కాళ్ళకి దండం పెట్టే అని ఫస్ట్ మేకప్ మ్యాన్కి చెప్పారంట. అలానే మేకప్ అయిన తర్వాత ఎన్టీఆర్ బయటికి వచ్చాక దండం పెట్టాలని ముందే ఇరవై మందిని ప్రిపేర్ చేసి ఉంచారంట. దీంతో ఎన్టీఆర్ మేకప్ అయినా బయటికి రాగానే ఇరవై మంది పని వాళ్ళు ఎన్టీఆర్ కాళ్ళకి దండం పెట్టారంట. అప్పుడు నెమ్మదిగా ఆయన కరెక్ట్, నేను శ్రీ కృష్ణుడిగా బాగున్నానని మాట అని ఫీల్ అయ్యి బ్రహ్మాండంగా నటించారు. ఇలా నటులు దగ్గర నుంచి యాక్టింగ్ ఎలా బయటకు తెచ్చుకోవాలనేది డైరెక్టర్లకే తెలుసు. ఆ టైంలో అలా చేశారు అంటూ రాజీవ్ కనకాల అన్నారు. అప్పుడు రాజీవ్ చేసిన ఈ కామెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అసలు అలా దండం పెట్టమని ముందే సెటప్ చేశారని రాజీవ్ కనకాల ఎలా తెలుసు అంటూ నెటిజన్లు క్వశ్చన్స్ వేస్తున్నారు. నిజానికి ఈ ఘటన ఎన్టీఆర్ బయోపిక్లో కూడా ఉంటుంది. ఇందులో బాలకృష్ణ ఎన్టీఆర్ రోల్ చేసిన సంగతి తెలిసింది. అయితే ఎన్టీఆర్ను కృష్ణుడి గెటప్లో చూసి సెట్ మొత్తం అలా దండం పెట్టినట్లుగా ఇందులో చూపించారు.